ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గృహ వైద్యంలో ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఎవరికైతే సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు, కఫం, అలాగే ఓవర్ హీట్ చేయడం వల్ల, ఒక్కొక్కసారి మెడిసిన్స్ వాడడం వల్ల, అంటే మళ్ళీ మనం తాగే నీరు చేంజ్ అవడం వల్ల ఒక్కొక్కసారి వేడి చేస్తుంది. అలా వచ్చి వెమ్మటే తగ్గిపోతే ఇబ్బంది లేదు. అలా తగ్గకుండా ఎక్కువ టైం మీకు ఇబ్బంది పెడుతూ ఉంటే ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. ఇది పెద్దవారైనా చిన్నవారైనా చేయవచ్చు, కానీ 4 సంవత్సరాల కంటే లోపు ఉన్న పిల్లలకు మాత్రం ఇది చేయమాకండి. ఎలా చేయాలో చెప్తాను, ఏ విధంగా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. అలాగే నేను అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే ఏ ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. మీకు ఆ పదార్థం దొరికితేనో లేకపోతే ఆ పదార్థం దొరకకపోతే ఆ ఉపాయాన్ని చేయమాకండి. చాలామంది మిత్రులు కామెంట్స్ చేస్తున్నారు. మీరు ఏదైతే మీరు కామెంట్ చేస్తున్నారో మీరు పూర్తిగా వీడియో చూస్తే అందులో సమాధానం ఉంటుంది. ఎందుకంటే నా వీడియోలన్నీ లెంతీగానే ఉంటాయి. నేను క్వశ్చన్కి సమాధానం కూడా చెప్తాను. మీరు పై పైన చూసి 2 నిమిషాలు 3 నిమిషాలు చూసి దానికి మీరు అడగడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే మీకు ఆన్సర్ కూడా పూర్తి వీడియో చూసినప్పుడు అర్థమవుతుంది. తాంత్రిక ఉపాయాలన్నీ కూడా అలాగే ఉంటాయి. అలాగే చాలామంది తాంత్రిక ఉపాయాల్లో పదార్థాలు సబ్స్టిట్యూట్ అంటే నాకు ఇది దొరకలేదండి దీంతో చేయవచ్చా, అలాంటివి ప్రయత్నాలు చేయమాకండి. ఏ పదార్థం అయితే చెప్తామో ఆ పదార్థంతో చేయడం ప్రయత్నం చేయండి. మీకు దొరకనప్పుడు వేరే ప్రయత్నం చేయండి తప్ప పొరపాటును కూడా దాంట్లో చెప్పిన పదార్థం కాకుండా వేరే పదార్థాలతో ప్రయత్నం చేయవద్దు. చాలామంది అంటున్నారు మాకు వీడియోలు రావడం లేదని. మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కింద, అది క్లిక్ చేయండి. తర్వాత గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ ఉపాయాన్ని మనకు కావాల్సింది ఒక 25 గ్రాముల బెల్లం, పాత బెల్లం, అలాగే 25 గ్రాములు నల్ల నువ్వులు. మీరు ఈ నల్ల నువ్వులు మనకు షాపులో దొరుకుతాయి, ఎప్పుడైనా తెచ్చుకోండి. చక్కగా వీటి రెండింటిని కూడా కచ్చా పిచ్చి అంటే చక్కగా దంచుకోండి. ఇలాంటి చక్క దాంట్లో దంచవచ్చు, లేదంటే మామూలు మిక్సీ కూడా పట్టవచ్చు. మీరు చక్కగా పట్టేస్తే మీకు చిమిలి ఉండల్లాగా అంటే చక్కగా మెత్తగా అయిపోతుంది. చిన్న చిన్న ఉండలు అంటే బఠానీ సైజు ఉండలు తయారు చేసుకోండి. చేసుకొని మీరు పిల్లలకి కానీ పెద్దలకి కానీ, చిన్న పిల్లలైతే అంటే 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల పిల్లలకి వారికి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక్కొక్క ఉండ ఇవ్వండి.
అదే పెద్దవారు అనుకోండి, పెద్ద పిల్లలు అనుకోండి, 2 2 ఉండలు ఇవ్వండి. అంటే ఇది మనం 4 రోజులు సరిపడా, ఒక మనిషికి రోజు 6 ఉండలు అనుకోండి, అంటే 4 రోజులకి సరిపడా మనం తయారు చేసుకోవాలి. అది బఠానీ సైజే సరిపోతుంది. ఎందుకంటే నువ్వుల్లో అద్భుతమైన ఉష్ణాన్ని కలిగే శక్తి ఉంటుంది. అలాగే అద్భుతమైన ఆయుర్వేద గుణాలు ఉన్నాయి. అంటే రకరకాల మందులకు వాడుతూ ఉంటారు. దీని గురించి చెప్పాలంటే రోజులు కూడా సరిపోవు, ఎందుకంటే అంత అద్భుతమైన శక్తి ఉంటుంది. అలాగే బెల్లం కూడా పాత బెల్లాన్ని వాడండి. తెల్లగా ఉన్న బెల్లం కాకుండా పాత బెల్లం అని తీసుకోండి, తెచ్చుకోండి. ఈ రెండు కలిపి మీరు వాడుతూ ఉంటే మీకు 4 రోజుల్లోనే దగ్గు, కఫం, అలాగే మీకు జలుబు లాంటిది, అంటే బాగా ముక్కు కారుతూ ఉన్న తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇది రోజుకి మినిమం 3 సార్లు తీసుకోవచ్చు. బాగా ఎక్కువ ఉంటే 4-5 సార్లు కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అంటే 5 సార్లు కూడా తీసుకోవచ్చు. బఠానీ గింజంత గోళీలు తయారు చేసుకోండి. 25 గ్రాములు 25 గ్రాములు అయితే మీకు దగ్గర దగ్గరగా 4 రోజులు వస్తుంది. అలాగే ఇది తీసుకున్నప్పుడు ఎటువంటి ఆహార నియమాలు ఏమీ లేవు, మామూలుగా తీసుకోవచ్చు. మీకు అప్పటికీ కూడా 4 రోజుల్లో దగ్గు, కఫం అలాగే జలుబు తగ్గకపోతే కంపల్సరిగా డాక్టర్ని సంప్రదించండి. ఎందుకంటే మీకు ఇది సీజనల్గా వచ్చింది అయితే కనుక తగ్గిపోతుంది. అలా కాకపోతే మీరు కంపల్సరీగా డాక్టర్ని కన్సల్ట్ చేయవచ్చు. అలాగే మీకు పాతగా అంటే చాలా రోజుల నుంచి వెంటాడుతూ ఉన్నప్పుడు మీరు ఆహారంలో ఖచ్చితంగా గుర్తుంచుకోండి, మీకు పడని పదార్థాలు ఏదైనా తీసుకుంటున్నారో చూడండి. అంటే కొంతమందికి పాలు పడవు, కానీ పాలు తాగితే జలుబు చేస్తుంది. కొంతమందికి పాలు అలాగే పెరుగు కూడా పడదు. చెక్ చేసుకోండి, 1-2 రోజులు తగ్గించుకోండి. అంటే ఒక 2 రోజులు మానేస్తే మీకు అర్థమైపోతుంది. అలాగే కొంతమందికి ఊరగాయ పచ్చళ్ళు పడవు, కొంతమంది కంటిన్యూ తీసుకుంటూ ఉంటారు, అది కూడా చెక్ చేసుకోండి. ఇలా మీరు చెక్ చేసుకుంటే ఏదైతే మీకు సూట్ అవ్వట్లేదో దాన్ని తగ్గించడం వల్ల ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే మీకు ఇంకా ఇంకా తేలిగ్గా ఫలితం రావాలనుకున్నప్పుడు పాలల్లో మీరు పంచదార బదులు బెల్లం కలుపుకోండి. అలాగే పాలల్లో కాస్త 2 చిటికెలు పసుపు, మంచి పసుపు కలుపుకొని తాగండి. అలాగే ఇంకా ఎక్కువగా ఉంది, ఇబ్బంది కలుగుతూ ఉందంటే ప్రతిరోజు కూడా వేరే ఒక మామూలుగా పూజ చేసే తులసి మొక్క కాకుండా వేరే తులసి మొక్క దగ్గర ఒక 2 తులసాకులు తీసుకొని దాంట్లో 2 మిరియాలు పెట్టుకుని బుగ్గన పెట్టుకుని నవ్వులుతూ ఉండండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఓకే మిత్రులారా, ఈ ఉపాయాన్ని చేసి చూడండి, అద్భుతమైన ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.